ఇక నూనెలో వండిన పదార్థాలు మూడు పక్షాల దాకా చెడవు కానీ, అంటే పక్షం అంటే ఎన్ని రోజులు? పదిహేను రోజులు. అంటే నూనెలో వేయించిన పదార్థాలు అంటే అనుకోవచ్చు. అవంటే నూనెలో వండిన పదార్థాలు ఎలా చెప్పాలి, పిండి వంటలు లాంటివి మూడు పక్షాల దాకా అంటే నెలన్నర రోజుల దాకా చెడవు. అయితే నెయ్యితో వండుతారు కదా, అవైతే మాత్రం పన్నెండు గంటలు దాటగానే పాడైపోతాయట. అంటే దేవుడి పెట్టని పనికిరావు అన్నట్టు, అసారమైపోతాయి. తొమ్మిది గంటల లోపలే కోసిన కూరగాయలను వాడేయాలి. కూరగాయలు అయితే మాత్రం నువ్వు కోసావా వాటిని తొమ్మిది గంటల లోపు నువ్వు వాడేయాలి, కూర వండేయాలి. శృంగవేరం, గజనిమ్మ, ఉసిరిక, కర్పూరం, మామిడి ఒక ఏడాది పాటు సారాన్ని నిలుపుకోగలవు. మామిడి కూడానా, ఇంట్రెస్టింగ్. శృంగవేరం, గజనిమ్మ, ఉసిరిక, కర్పూరం, మామిడి ఇవట ఒక ఏడాది పాటు సారాన్ని నిలుపుకోగలవు. అంటే దానిలో ఉన్నటువంటి మెయిన్ కాంపోనెంట్ ఏదైతే ఉందో చెడకుండా ఉంటాయట అది. మరి ఫార్మాట్ వేరే ఉండేది, ఓకేనా. తులసిలో సారం పోదు, తులసిలో సారం అలాగే ఉంటుంది. ఏకాదశి నాడు జలంతో కలిపి దేనినైనా వాడవచ్చును. ఏకాదశి నాడు జలంతో కలిపి చక్కగా తులసి తీర్థం అన్నట్టు తీసుకోవచ్చు అన్నట్టు. తులసి సర్వదా సారా ఏకాదశపి ద్విజ ఆర్ధ వ్యాప్రదవ శుష్క శార్ధ సారవతి స్మృత అన్నారు. సో ఆ జలం హరిపాద తీర్థమై ఉండాలి, ఆ జలం అనేది హరిపాద తీర్థమై ఉండాలి. గరుడ ఆషాఢ మాసంలో కూరలు, భాద్రపదంలో పెరుగు, ఆశ్వయుజంలో పాలు నిస్సారమైపోతాయి. సో ఆషాఢ మాసంలో కూరలు ఎక్కువసేపు ఉండకూడదు, భాద్రపద మాసంలో పెరుగు ఎక్కువ తినకూడదు, అండ్ ఫ్రెష్గా ఉంటే తీసుకోవాలి, తినకుండా ఉంటే ఇంకా మంచిది. ఆశ్వయుజ మాసంలో పాలు, ఆశ్వయుజ మాసంలో పాలు అనేది తీసుకోకపోవడం బెస్ట్ అంటే చెప్తున్నారు. మేబీ కాలానుగుణంగా క్లైమేట్ చేంజ్ అవుతుండగా దానివల్ల అన్నట్టు. అలాగే హరినామాన్ని పలుకని ముఖము, హరికి నైవేద్యం చేయబడిన పదార్థము ఎలాగోనా నిస్సహ నిస్సారాలే. సో హరినామ స్మరణ ఉండాలయ్య బాబు, అలాగని కూడా నేను చేయనట్టయితే వాడు పెట్టి నువ్వు తీసుకోవద్దని చెప్తున్నారు. మూడు రోజులకి అలసి మూడు రోజులకి అలసి పుష్పాలు, ఒక జాముకే మల్లెలు, అరజాముకే చెమేలి జాతి. ఈ మల్లెలట సారంను కోల్పోతాయట. అంటే మూడు రోజుల వరకు అలసి పుష్పాలట. మరి పేరుని కొత్తగా వింటున్నా, అలసి ఆ పేరు గల పుష్పాలంటే నాకు అర్థం కావట్లా. ఇక ఒక జాముకే మల్లెలు అంటే ఒక పూటకన్నట్టు అనుకోవచ్చు, మల్లెలు పాడైపోతాయి. అరజాముకే చెమేలి జాతి పువ్వులు కూడా పాడైపోతాయి, సారమును కోల్పోతాయి. మూడేళ్ల దాకా కేసరం, పువ్వుల్లో కేసరాలు ఉంటాయి చూసారా, పైన మనం ఎలా చెప్పాలి, కుంకుమ పువ్వు అంటారు చూసారు, కేసరాలు అనేటివి అవి. అవి మూడేళ్ళ దాకా ఉంటాయట. పదేళ్ల దాకా కస్తూరి, ఏడాది పాటు కర్పూరం సారవంతంగానే ఉంటాయి. ఇక చందనానికి సదా సారవంతమని పేరు. అదే చందనం, that means చందనం అంటే ఏంటి, గంధం. గంధం అనుకోండి ఎల్లప్పుడూ లైఫ్ లాంగ్ కరెక్ట్గానే ఉండిద్ది. సో ఎప్పుడైనా వినియోగించవచ్చు. సో అది ఈరోజు చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకున్నాను అనుకుంటూ ఉన్నాను. రేమైనా మనకి రేపు డిస్కస్ చేద్దాం.